హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరలో బంగారం మరియు వడదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకని ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా మామిడికి లైక్ చేయకపోతే లైక్ చేయండి మిరిచిలైకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కంటే లైక్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండిద చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాములు బంగారం అరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు దుస్తులు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పదిరాముల బంగారం డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల తొంభై మూడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష ఒక వెయ్యి రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి నూట ఒక రూపాయ దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదల చేసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆలైన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్